ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. బెనిఫిట్స్ రాక ఆగుతున్న గుండెలు. పదివేల మంది రిటైర్డ్ ఉద్యోగులకు నాలుగు వేల కోట్ల బాకీ. కాంట్రాక్టర్లకు బిల్లులు ఆపి వెంటనే చెల్లించాలి. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్. బెనిఫిట్స్ రాక రిటైర్డ్ ఉద్యోగుల గుండెలు ఆగుతున్నాయని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. గురువారం ఆయన తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులు రిటైర్మెంట్ తర్వాత ఏదో ఒక జబ్బుతో బాధపడుతూ ఉంటారని, బెనిఫిట్స్ రాక రోజుకొకరు చనిపోతున్నారని వాపోయారు. గుండె ఆగి ఏ రిటైర్డ్ ఉద్యోగి చనిపోయినా అది ప్రభుత్వ హత్యగానే భావించాల్సి ఉంటుందని పేర్కొన్నారు. అయ్యా, మరి రిటైర్డ్ వయస్సును పెంచింది మీ ప్రభుత్వమే, మీ బీఆర్ఎస్ ప్రభుత్వమే. మరి యాభై ఎనిమిది సంవత్సరాలకు ఉన్నటువంటి రిటైర్డ్ రిటైర్మెంట్ వయస్సు పెంచమని వాళ్ళు అడగలే. మరి మీరు ఎందుకు పెంచారో అది మీకు తెలుసు, వాళ్ళకు తెలుసు. ఇప్పుడు కొత్తగా మీరు వచ్చి ఈ ప్రభుత్వంపై అభాండాలు వేయడం కరెక్ట్ కాదు. దాంట్లో మీకు కూడా ఖచ్చితంగా మరి దాన్ని ఏమంటారంటే ఉంటుంది, మీకు కూడా దాంట్లో పాలు పంచుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వంపై అన్ని రకాల బిల్సు, గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు ఇవన్నీ చాలా ఉన్నాయి. సరే, అవి ఏవి ఉన్నప్పటికీ ఉద్యోగుల విషయంలో మాత్రం మరి ఈ విధంగా ఏ ప్రభుత్వం అయినా కానీ ఈ విధంగా వ్యవహరించడం సరికాదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.